ఇప్పుడే అయ్యింది షో, బయటికి వెళ్ళిపోయాడు manish. గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. మనీష్ని ఎలిమినేట్ చేయడం న్యాయం అన్యాయం ఈ రెండిట్లో ఒక్కటే రాయండి, ఇంకేం లేదు. మిగతా విషయాలు అన్నీ పక్కన పెట్టండి. ఎందుకంటే చాలామంది అన్యాయం అంటున్నారు, చాలామంది న్యాయంగా వెళ్ళిపోయాడు అంటున్నారు. మీకేమనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. నాకేమనిపించింది కూడా డిఫరెంట్ డిఫరెంట్ పర్స్పెక్టివ్స్ నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, అగ్ని పరీక్ష లాంటి ఒక టఫెస్ట్ కాంపిటీషన్లో అనేక మంది వేలాది మంది వస్తే వాళ్ళలోంచి 40 మందిని తీసుకుంటే, మొన్న లాస్ట్ వీక్ వెళ్ళిపోయిన షష్ఠి వర్మ సెలబ్రిటీ కేటగిరీలో వచ్చింది. బట్ కామనర్గా బయటికి వెళ్ళిపోయిన first and foremost person Manish కాబట్టి ఉన్న వాళ్ళందరిలోకి 40 మందిని చూస్ చేస్తే 40 మందిలోంచి మళ్ళీ 19 మంది, 14 మంది, అట్లా వాళ్ళలోంచి మళ్ళీ ఆరుగురు, ఆ ఆరుగురులో manish స్పెషల్ కేటగిరీలో లోపలికి వెళ్ళాడు. చాలామంది అంటే ఐదుగురు వెళ్ళిపోయారు ఫస్ట్. అప్పుడు లిస్టులో పవన్ కళ్యాణ్ వెళ్ళాడు, సోల్జర్, demon pavan వెళ్ళాడు, ప్రియా వెళ్ళింది, శ్రీజ వెళ్ళింది అండ్ హరీష్ వెళ్ళాడు. వీళ్ళు ఐదుగురు వెళ్ళిపోయిన తర్వాత ఇక క్లోజ్ ఇక్కడతో అనుకున్నప్పుడు పని కట్టుకుని మరి శ్రీముఖి వచ్చి మనీష్ని లోపలికి పంపించింది. మీకు గుర్తుంటే అప్పుడు డే 1 ఏదైతే ఇనాగ్రేషన్ జరుగుతుందో, లాంచ్ జరుగుతుంది, గ్రాండ్ లాంచ్ రోజు, అవునా కాదా? సో వెళ్ళింది. ఇతనికి ఉన్నటువంటి బిగ్గెస్ట్ యాసెట్ ఏంటంటే థింగ్స్ని చాలా జాగ్రత్తగా అనలైజ్ చేయగలటం. అభిజిత్ లాగా అందరూ అనుకున్నట్టు, నేను అంటలేదు ఆ మాట ఈరోజు, అభిజిత్ లాగా తను కూడా ఒక బెస్ట్ స్ట్రాటజిస్ట్ అని తను నమ్మాడు. అతను సపోర్ట్ చేసేవాళ్ళు కూడా ఇదే పాయింట్ నమ్మారు. ఇదే పాయింట్ మీద శ్రీముఖి కూడా అభిజిత్ తరఫున పంపిస్తున్నాను, నేను ఇక్కడికి వచ్చింది అభిజిత్ తరఫున, సో నేను అభిజిత్ తరఫున ఇతను పంపిస్తున్నాను లోపలికి అని కూడా చెప్పింది. శ్రీముఖి కూడా పంపించింది సంతోషంగా. లోపలికి వెళ్ళాకైనా వచ్చినటువంటి ఆపర్చునిటీ మనోడు యూజ్ చేసుకుంటాడు అని. కొన్ని చోట్ల యూజ్ చేసుకునే ప్రయత్నం చేశాడు, కొన్ని చోట్ల చేయలేదు. అయితే ఇతను బయటికి వెళ్ళిపోవడానికి బిగ్ బిగ్ బ్లండర్ నాకేమనిపించిందో చెప్తా. నామినేషన్స్ లాస్ట్ వీక్ మీకు గుర్తుంటే నామినేషన్స్ సోమవారం నాడు ఎప్పుడో జరగడానికి ముందు రోజు రాత్రి ప్రియా, శ్రీజ వీళ్ళిద్దరితో నాకు చాలా ఇబ్బందిగా ఉంది, చాలా తలకాయ నొప్పిగా ఉంది, నేను వెళ్ళి టెనెంట్స్తో పడుకుంటాను, నేను నా వల్ల కావట్లేదు అసలు వీళ్ళతో అని ఏడ్చేశాడు. శ్రీజ నువ్వు కార్నర్కి వెళ్ళి ఏడ్చే రకం ఉంది, నిజంగానే వెళ్ళి ఏడ్చాడు. ఇమాన్యుయల్ దగ్గర కూర్చొని బాధపడ్డాడు, ఇమాన్యుయల్ ఓదార్పు చేశాడు. తర్వాత sanjana దగ్గరికి వచ్చి ఫుడ్ తింటున్నప్పుడు ఏడ్చాడు, నేను టెనెంట్తోనే ఉంటాను, I can't live with these fake people, అది ఇదని చాలా చాలా అగ్రెసివ్గా మాట్లాడాడు, చాలా కోపంగా మాట్లాడాడు వాళ్ళ పట్ల. ఓకే, వెరీ గుడ్, మెచ్చుకుంటాం, నీకు ఇబ్బంది ఉన్నప్పుడు ఇబ్బంది అని చెప్పడానికి హైలీ అప్రిషియబుల్. కానీ ఆ రోజు నైట్ టెనెంట్స్తో పడుకునే ప్రయత్నం కూడా చేయలేదు, నేను లైవ్ చూసా, ప్రయత్నం కూడా చేయలే. వెళ్ళి తన ప్లేస్ తను పడుకున్నాడు, మళ్ళీ వాళ్ళతో బాగానే ఉన్నాడు. తర్వాత రోజు దీన్ని బేస్ చేసుకుని వాళ్ళ మీద ఒక్క మాట కూడా, నామినేషన్ దాంట్లో నేను ఒక్క మాట కూడా అతను వాళ్ళతో డిస్కస్ చేయలేదు. ఆ తర్వాత కూడా వాళ్ళకి సపోర్ట్ ఇచ్చుకుంటూ వచ్చాడు. నామినేషన్స్లో కూడా అడ్డమైన రీజన్స్తో వేరే వాళ్ళని నామినేట్ చేశాడు తప్ప వీళ్లతో నాకు ఇబ్బందిగా ఉంది అని తన వైపు ఉన్న కామనర్స్ని సెలెక్ట్ చేసుకుని నామినేట్ చేయడానికి భయపడ్డాడు manish. manish లాంటి ఒక తోపెస్ట్ స్ట్రాటజిస్ట్ అనండి, ఒక ధైర్యం ఉన్న వ్యక్తి అనండి, అతనే భయపడితే అతను హౌస్లో ఉండడానికి ఏమాత్రం అర్హత ఉన్నవాడు కాదు కదా అని ఆడియన్స్ క్లియర్ కట్గా బయటికి పంపిస్తారు. అస్సలు ఆడియన్స్ ఎప్పుడో అతన్ని బయటికి పంపించేయాలి అగ్ని పరీక్షలో ఉంచి అని ఇచ్చేశారు. 14 మందో ఎంతమందో మిగిలితే అందులో ఐదుగురిని లోపల తీసుకుంటుంటే అక్కడ మనీష్ని ఆబ్వియస్లీ జనాలు పంపించే బాబు నువ్వు వద్దునైనా హౌస్లో కొని జియో హాట్స్టార్లో చూసిన వాళ్ళు, ఎందుకంటే మా టీవీలో లైవ్ రాలా, అది మా టీవీలో టెలికాస్ట్ చేయలే అగ్ని పరీక్ష, జియో హాట్స్టార్లో చూసిన వాళ్ళు ఓట్లేసి మనీష్ వద్దమ్మ తీసేయండి వీళ్ళు ఐదుగురు చారని ఓట్లు వేసేసారు. కానీ లోపలికి పుష్ చేసింది బిగ్ బాస్ మేనేజ్మెంట్, నాగార్జున, శ్రీముఖి, అభిజిత్. బట్ స్టిల్ అప్పుడు కూడా జనాలు ఓకే ఏదో అవకాశం ఇచ్చారు కదా అని లాస్ట్ వీక్ ఏదో సేవ్ చేసిన, అసలు లాస్ట్ వీక్ అతను నామినేషన్స్లో లేడు, ఈ వీక్ ఉన్నాడు. ఉండగానే మొత్తం అన్ని ఓట్లేసుకుంటూ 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 తీసి అవతల పడేశారు, బయటికి పంపించేశారు. మనీష్ని చాలా క్లియర్గా పంపించారు. బ్లండర్ థింగ్ ఏంటంటే నువ్వు అంత బాధపడినప్పుడు ధైర్యంగా నిలబడాలి. స్ట్రాటజిస్ట్ అని చెప్పినప్పుడు ఏం చేస్తాడు తెలుసా, మొత్తం అయిపోతుంది. ఒక టాస్క్ ఉందనుకోండి, ఆ టాస్క్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది, అప్పటి వరకు ఏం మాట్లాడు, లాస్ట్కి వచ్చి ఇది ఎట్లా ఉండే అది ఎట్లా ఉంటే దాన్ని ఏమంటారు ఏమంటారు అనుకుంటూ మధ్యలో 100 సార్లు ఏమంటారు అనుకుంటూ ఉంటాడు. దాని తర్వాత ఇలా చేస్తుంటే బాగుండు, అలా చేస్తుంటే బాగుండు ఓ పిసికేసుకుంటాడు. లేకపోతే వేరే వాళ్ళు ఎట్లా చేస్తే బాగుండదు ఓ తలకే తినేస్తుంటాడు. కొన్ని చోట్ల చాలా ఎంపతిగా ఉన్నాడు, మంచి అబ్బాయి, ఆడపిల్లలతో కూడా చాలా సరదాగా మంచి ఒక సపోర్ట్గా కూడా నిలబడిన సందర్భాలు ఉన్నాయి. కానీ అల్టిమేట్గా చూస్తే Manish is kind of replica లాగా ప్రయత్నం చేశాడు అభిజిత్కి, అల్టిమేట్గా ఫెయిల్ అయ్యాడు అనేది ప్రూవ్ అవుతుంది. నా దృష్టిలో బ్లండర్ మిస్టేక్ అయితే ఇది. మీకు ఇంకేమన్నా అనిపిస్తే కామెంట్ చేయండి. మనీష్ని హౌస్లోంచి బయటికి పంపించడం న్యాయం అన్యాయం ఈ రెండిట్లో ఒకటి పక్కగా కామెంట్ చేయండి.